ఆహా, ఎంత త్వరగా ద్వారకా నగరం చేరుకుంటుని. అదిగో ద్వారకా, అదిగో ద్వారకా, ఆలమందలవిగో అందందు గోరాడు అయ్యది ఏ కోట, అదే గట్ట అవే రత్యల్ వారలే యాదవుల్ యదు సింహుండు వసించు మేడాదిగో. నాలావదంతావలాభ్యుదయంబై వరమందురాంతర అతురంగో చండమై పర్వడున్ అదిగో ద్వారకా. ఇక త్వరగా వెళ్ళి మా బావ శ్రీకృష్ణ పరమాత్ముని దర్శించుకోవాలను.
అందుకోండి స్వామి తాంబూలం.
హ్మ్, నాకు నిద్ర ముంచుకొస్తోంది సత్య.
ఏమిటి స్వామి అకాలపు ఆవలింత?
హ్మ్, ఇక అంతా అకాలమే సత్య. ద్వాపర యుగానికి భరత వాక్యము, కలియుగానికి నాంది వాక్యము పలకబోతున్నాను. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరిగి తీరవలే. హ్మ్, నాకిక నిద్ర ముంచుకొస్తుంది. నీవు లోనికి వెళ్ళుము సత్య.
సరే స్వామి.
కృష్ణ కదలదు నీ సంకల్పము లేనిదే గడ్డి పోసయును కారణ కారణ. కదలదు నీ సంకల్పము లేనిదే గడ్డి పోసయును కారణ కారణ. కదలదు నీ సంకల్పము లేనిదే.
ఏమిది ఆల మందలతో ఆలు మందలతో అలసి సలసిన పగటి నిద్రయా లేక కపట నిద్రయా? హహా, ఏది ఏమైనాను యాతనకు వచ్చినప్పుడు వేచి ఉండగా తప్పదు కదా. హహా. హ, కురు సార్వభౌములైన నేను ఈ పశుపాలకుని పాదముల చెంత. హ, ఆ శిరోభాగము ఉన్న సింహాసనమే మాకు సముచితమైన స్థానం.
ఓ ఇంద్రకుమారుడా, పేడితనము పోయినను ఆడనడక పోలేదే.
శరణు శరణు శ్రీకృష్ణ పరమాత్మ.
అర్జున, నీవా? ఎప్పుడు వచ్చితివి? ఎక్కడ నుండి రాకాయిటకు అటులెల్లరున్ సుకులే కదా.
మీ దయ వల్ల అందరూ క్షేమమే బావా.
యశోబాక్కులు నీదు అన్నలను, భవ్య మనస్కులు నీదు తమ్ములన్, చక్కగనున్నవారే భుజశాలి వృకోదరుడగ్రజాజ్ఞకున్ చక్కగా నిల్చి శాంతుగతి తాను చరించునే తెలుపుమర్జునా. ఓహో సుయోధన సార్వభౌముల బావా, ఎప్పుడు వచ్చితీవు?
బాబా కృష్ణ, మేము వచ్చి చాలాసేపు అయినది.
సుకులే భ్రాతల్ సుతుల్ చుట్టముల్ నీ వాలభ్యము బట్టు కర్ణుడును మన్నీలున్సుకోపేతులే. మీ వంశోన్నతి గోరు భీష్ముడును మీ మేల్గోరు ద్రోణాది భూదేవుల్ సేమంబై సేమంబై నొసంగుదురే మీ తేజంబు హెచ్చించుచున్ బావా.
కృష్ణ, కార్యార్థినై తొలత వచ్చిన వాడిని నేను. ఏలనందువా కౌరవ పాండవుల్ పెనగు కాలము చేరువయ్యే మాకు నవ్వారికి కూడా నెక్కుడకు బంధు సముద్రుడ వీవుగాన నీ చేరిక మాకు నిరూరకు క్షేమము గుచ్చడి దౌట సాయము కోరగా ఏగు దెంచితిమి గోపకులైక శిరో విభూషణ.
కురుకుల భూషణ, నీవన్నది సబబుగానే ఉన్నది. మీ ఉభయులకు బంధువుడను, సాయము చేయదగిన వాడను. అయినను ముందుగా వచ్చితీవు మును ముందుగా అర్జుని నేంజూజితిన్. బంధుగులన్న అంశమది పాయక నిల్చే సహాయము నా సహాయము మీకిర్వురకుంచెందుట పాడి మీకు నైజేసెద సైన్య విభాగము అందు మీకు మీకున్ తగుదాని గై కొనుడు. కాని బావ కోరుట బాలుని కొప్పు ముందుగన్ ముందుగా వచ్చితీవు మును ముందుగా అర్జుని నేంజూజితిన్.
కృష్ణ, నా తరువాతి వచ్చిన అర్జునికి భాగము కల్పించడమే కాక కోరుకునకు కూడా ముందుగా అవకాశం ఇచ్చితివి.
రారాజా, సర్వస్వతంత్ర సార్వభౌముడివి నీవు. అన్నచాటు తమ్ముడి అర్జునుడు. నా ఇష్ట ప్రకారం వంతులు వేసిన అది ఆ ధర్మజునికి నచ్చని ఎడల వాసుదేవుడు మోసం చేసినాడనవచ్చును. అందుకే అర్జునుడిని ముందుగా కోరుకొమ్మంటే ఆ తరువాత ఏ మాటొచ్చినా తప్పుకోవటానికి వీలుగా ఉంటుందని ఇట్లు చేసి తిని.
కపట నాటక సూత్రధారి ఔరా, కృష్ణుడు ఎంతటి మోసగాడు! సేననంతయు అర్జునికే కట్టబెట్టడానికే ఈ ఎత్తు. బలగము లేని ఏకాకి కంచగరుడ సేవ ఎవరికి కావాలనే? కానీ సకలము ఇప్పుడే తేలగలదు.
ఆ నాతో సమబలులైన నారాయణాక్ష గోపికలు పదివేరులు ఒకవైపు, నేనొక్కడిని ఒకవైపు. నాకు తోచిన సాయము నేను చెయ్యుదునే కాని ఆయుధము పట్టను, యుద్ధము చెయ్యను. ఆయుధముందరింప నేనాయుధముందరింప అని కగ్గముగా ఒక పట్ల ఊరకే సాయము చేయువాడ పెను చన్నను పిమ్మట ఎగ్గులాడినన్ దోయిలి యొగ్గుదున్. నిజము తొలుత వచించెద కోరుకొమ్ము, నీకేయది ఇష్టమో కోరుకొమ్ము. కడమయితని పాలుగుము పాండునందనా.
బావా, కోరుకమ్మందువా?
ఆ ఆలోచించి మరీ కోరుకొమ్ము.
నందకుమార, యుద్ధమున నారతమందు వసింపుమయ్యా. మధ్యందిన బాను మండల విదంబున నీదగు కల్మి చేసి నా స్యందనమొప్పుగాక, రిపు సంతతి తేజము తప్పుగాక, నీవెందును ఆయుధము దరికే గమి కొప్పుదుగాక కేశవా.
కృష్ణుడు తాను తీసిన గోతులో తానే పడ్డాడు. నాకంతయు మేలే అయినది. కృష్ణ, ఇక చేయనది ఏమున్నది? మిగిలిన ఐదు వీరులందరినీ నేను గైకొంటిని. మరి గురుదేవులైన మా బలరామ దేవులను సందర్శించి వెళ్ళి వస్తున్నా.
మంచిది, పోయిరమ్ము. ఎవరక్కడ రారాజుకు దారి చూపుడు?
కృష్ణ, ఇక నువ్వు శయనింపుము.
బావా, ఆ తోటలోకి వెళ్ళి మాట్లాడుకుందుము రమ్ము.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, అల్లరి కన్నా ఓ నీలవర్ణ నీలలు మానయ్యా.